హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే రైతు భరోసా అనేది ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, అదేవిధంగా వీళ్ళకు రైతు భరోసా కట్ భిక్షాకంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి అనమాట. సో అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి 6,000 రూపాయలు డబ్బులు అనేది ఇవ్వబోతున్నారు కదా. అసలు రైతు భరోసా అనేది ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, ఈసారి ఎంతమందిని తొలగించబోతున్నారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే వానాకాలం సీజన్ అనేది ముగిసింది అనమాట. ఎందుకంటే ప్రభుత్వం కొత్త విధానంతో కొత్త మార్పులు తీసుకొచ్చి 9 రోజుల్లోనే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే 8,700 కోట్ల రూపాయలు అనేది రైతు భరోసా డబ్బులు అనేది చెల్లించడం జరిగింది కదా దాదాపుగా. ఎందుకంటే 3 నెలల కాలంలో అంటే 90 రోజుల సమయంలో ఇవ్వాల్సింది 9 రోజుల్లోనే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సీజన్ సంబంధించి నవంబర్లో ప్రారంభం కావడం జరిగింది. ఇప్పుడు డిసెంబర్ జనవరి అయితే వస్తుంది, యాసంగి సీజన్ అనేది పూర్తి కావస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా కూడా నిధులు అనేది ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా రాలేదన్నమాట. అసలు రైతు భరోసా ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి చాలా మంది అయితే తీవ్ర నిరాశలు అయితే ఉన్నారు. ఎందుకంటే వానాకాలం పంట పెట్టుబడి సాయం సంబంధించి ఏదైతే ముఖ్యంగా రైతు భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు, కానీ అప్పుడు వేసిన పంటను అమ్ముకొని కొంతమంది ఇప్పుడు యాసంగి సీజన్ సాగు చేస్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ముఖ్యంగా అప్పులు తెచ్చి మరి డబ్బులు ఏదైతే పెట్టుబడి కింద ముఖ్యంగా దున్నకాలు, ఎరువులు, విత్తనాలు, కూళ్ళు రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోవడం వల్ల రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. సంక్రాంతి పండుగ వచ్చినా రైతుల కళల్లో ఆనందం వెల్లువెత్తేదని చెప్పేసి అయితే అందరం అనుకున్నాం. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంక్రాంతిలో అయితే ఇవ్వలేదు. ఇప్పుడు ఆల్రెడీ జనవరి అయితే వచ్చింది, జనవరి చివరి వారం అయితే వస్తూ ఉందన్నమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయితే ముగియడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త విధానం, కొత్త మార్పులు అయితే తీసుకొచ్చి శాటిలైట్ సర్వే ద్వారా రైతులకు సంబంధించి మేలు జరిగేలా ఉద్దేశంతో అవినీతి లేకుండా అత్యంత పారదర్శకత పెంచేందుకు రైతులకు మరింత మేలు చేయాలని, ఒక్క రైతు కూడా నష్టపోవద్దనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ విధానం తీసుకొస్తుందని చెప్తున్నారు. ఒక స్మాల్ రిక్వెస్ట్ ఉంది, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రైతు భరోసా డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి యాసంగి సీజన్ అనేది ఇప్పటికే ముగిసే పరిస్థితి అయితే వచ్చిందనమాట. రైతులకు పెట్టుబడి సాయం అందక నిరాశలు అయితే ఉన్నారు. ఇక ఇందుకు సంబంధించి ఇబ్బందులు పడుతున్న రైతులు అప్పులు తెచ్చుకొని మరి పంట సాగు చేస్తున్నారు. రైతు భరోసా డబ్బులు పడితే నిధుల కొరత ఉండదని ప్రభుత్వం వెంటనే వీటిని రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయాలని చెప్పేసి కోరుతున్నారనమాట. సో ఆశించిన రీతిలో డబ్బులు అనేది రాలేదనమాట. ఇప్పుడు మరింత జాప్యం అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్లు చెప్తున్నారు. ఇక రైతు భరోసా సంబంధించి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ కావడం జరుగుతుంది. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ముఖ్యంగా సంక్రాంతికి వస్తామని చెప్పారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కానీ రైతు కమిషన్ చైర్మన్ వచ్చేసి జనవరి 26 తారీఖున రిలీజ్ చేస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుందంటే కొత్త పథకాలు ఇవ్వడానికి కానీ ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఎందుకంటే ప్రభుత్వం పాత పథకం అయినప్పటికీ కూడా రైతు భరోసా అనేది ఎప్పుడో ఇవ్వాల్సిన పథకం అయినప్పటికీ త్వరలోనే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ఎప్పుడు ఇవ్వబోతున్నారు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ఖచ్చితత్వంతో అత్యంత పారదర్శకతతో శాటిలైట్ మ్యాపింగ్ అనే విధానం ఆధారంగా సాగు చేసిన భూములను గుర్తించేందుకు చేపడుతుంది అనమాట. ఇప్పటికే ప్రాసెస్ అంతా మరింత సమయం పట్టే అవకాశం అయితే ఉందంటున్నారు. ఎందుకంటే అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఈ సర్వే చేపడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా సర్వే పూర్తి చేయడానికి మరికొంత సమయం పట్టే అవకాశాలు అయితే ఉందంటున్నారు. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 50% వరకు మాత్రమే సర్వే చేశారు. ఇంకా కొన్ని చోట్ల అయితే ఇంకా సర్వే అనేది కాలేదంటున్నారు. అయితే ఇక గతంలో ఏం చేశారంటే కొండలున్న, గుట్టలున్న, రాళ్ళున్న, రప్పలున్న వీటన్నిటి తొలగించినప్పటికీ అందులో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 5 నుంచి 6 లక్షల మంది రైతులకైతే ఎకరాలకు రైతు భరోసా అందారనమాట. ఇప్పుడు వారందరినీ తొలగించి ఈ సీజన్ సంబంధించి కొత్త వారిని అయితే యాడ్ చేస్తున్నారు. వానాకాలం సీజన్లో పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వారి మళ్ళీ కూడా దరఖాస్తులు అనేది చేసుకోవడానికి అవకాశాలు అయితే కల్పిస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీ యొక్క పట్టా పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది ఇచ్చినట్లయితే కొత్తగా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 1 లక్ష వరకు అయితే కొత్త పట్టాలు వచ్చినట్లయితే చెప్తూ ఉన్నారనమాట. దీనివల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీరు కూడా యాడ్ అవుతున్నారు. సో గతంలో అనర్హులను తొలగించి వీరు కొత్తగా యాడ్ అవుతున్నారు. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో వీరికి గతంలో 1.5 కోటి ఎకరాల వరకు ఇస్తే ఇప్పుడు దాదాపు 65 నుంచి 75 వరకు అయితే లక్షల ఎకరాల వరకు అయితే ఇవ్వబోతున్నారు. ఎందుకంటే యాసంగి సీజన్లో చాలామంది తక్కువగా పంట వేశారు. సో అదేవిధంగా ఇప్పుడిప్పుడే షురు అవుతుందన్నమాట. వరి సాగు అనేది వేగంగా సాగుతుందని చెప్తున్నారు. చెరువులు, కుంటలు కొన్ని చోట్ల అయితే జలకళ ఉట్టిపడుతున్నాయి. వరి నారు అనేది ఎదగడంతో ఇప్పుడు యాసంగి సీజన్ కొన్ని చోట్ల అయితే ఉత్తర తెలంగాణలో కొన్ని చోట్ల అయితే ఇప్పటికే పూర్తి స్థాయిలో అయితే ఊపందుకున్నాయి అనమాట. ఈ జనవరి చివరాఖరి వల్ల సో ఎవరు సాగు చేస్తున్నారు ఏంటనేది కూడా పూర్తిగా లెక్క తేలబోతుంది అనే విధంగా మరింత సమయం తీసుకోవాలని ఇప్పటికే చాలామంది అయితే వివిధ రకాల పంటలు వేశారు. పత్తి తీసేసి మొక్కజొన్న ఇతర పంటలు వేసిన వారు ఆల్రెడీ గుర్తించారు. అయితే ఇక యాసంగి సీజన్ సంబంధించి దున్నకాలు చేయకుండా అలాగే ఉంది కాబట్టి ఏ పంట దున్నకాలు చేస్తారు ఏందనేది కాస్త టైం తీసుకున్న తర్వాత అయినా కూడా అత్యంత ఖచ్చితత్వంతో రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఇందుకు సంబంధించి సమయం తీసుకుంటున్నారనమాట. చాలా మంది ఎదురు చూశారు. ఎందుకంటే మేడారం జాతర సందర్భంగా క్యాబినెట్ అయితే ఇక నిర్వహించారు. కానీ అందులో రైతు భరోసా సంబంధించి చర్చ జరుగుతుంది అనుకున్నారు. కానీ ఎలాంటి చర్చ జరగలేదు అంటున్నారు. దీంతో నిధులు అనేది మరింత ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నట్లు కూడా చెప్తున్నారు. ఇక ప్రతి రైతుకు రైతు భరోసా ఇవ్వాలి కాబట్టి ఎవరు రైతులకు వ్యవసాయం చేస్తున్నారు, సాగు చేయని వారు ఏందని గుర్తించేందుకు గాను ఖచ్చితత్వంతో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 26 తారీఖున ఇప్పటికే మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయితే చేయడం జరిగింది కదా. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే 20 తారీఖున మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్, ఫిబ్రవరి 12న పోలింగ్ అంటున్నారు కాబట్టి ఈ మధ్యకాలంలో ఎలాంటి పథకాలైనా ప్రారంభించడానికి అవకాశం కూడా లేదంటున్నారు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకంటే ఇది పాత పథకం అయినప్పటికీ కూడా రైతులకు మేలు జరగాలంటే తప్పనిసరిగా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కేటాయించాలని చెప్పేసి ఇక రాజకీయ నేతలు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి సన్నిహితులు అయితే తెలియజేసే ప్రయత్నం చేశారు. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిధులకు సంబంధించి దాదాపు 10,000 కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుందని చెప్పేసి ఇప్పటికే 4 నుంచి 5,000 కోట్లు మాత్రమే సిద్ధం చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ముఖ్యంగా ఎంతో మంది ఎదురు చూస్తున్నారన్నమాట. రైతు భరోసా అసలు ఈ నెలలో ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. ఈ నెల కూడా రైతు భరోసా రాదు మనకు, జనవరి ఎండింగ్ నుంచి ఫిబ్రవరి ఏదైతే మున్సిపల్ ఎలక్షన్ల తర్వాతనే రైతు భరోసా వస్తాయనే విధంగా చెప్తున్నారు. మరింత ఆలస్యమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇది ఒక సాకుగా చెప్పి రైతులకు సంబంధించి మరీ ఎక్కువగా సమయం, దాదాపు 10-15 రోజుల సమయం పట్టే అవకాశాలు అయితే ఉందంటున్నారు. చూడాలి మరి ప్రభుత్వం దీనిపైన, ఇటు మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో పార్టీల గుర్తుతో సంబంధం ఉంటుంది కాబట్టి. సో ఇక ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలు ఇప్పటికే లేట్ అవుతున్నాయి అని చెప్పేసి రైతులకు రైతు భరోసా ఇస్తే బాగుంటుందని చెప్పేసి రైతులు అయితే కోరుతున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సీజన్ ముగిసినా కూడా డబ్బులు ఇవ్వకపోవడంతో ఒకంత రైతులు అయితే నిరాశ. ఎందుకంటే ముఖ్యంగా వానాకాలం సీఎం మోదీ పైసలు అయితే మనకు నవంబర్లో అయితే 21 విడత రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు 22వ విడత వచ్చేసి జనవరి అయిపోతుంది, ఫిబ్రవరి ఎండింగ్ అయితే మరొక సీజన్ డబ్బులు కూడా వస్తుంది. కానీ ఇక్కడ యాసంగి సీజన్ అన్నది ఇక ఆల్రెడీ ముగిసే స్టేజ్ వచ్చినప్పటికీ కూడా ఇక రైతులకు సంబంధించి రైతు భరోసా ఇవ్వకపోవడంతో ఆ రైతులు ఎప్పుడు మరి ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారు, అసలు ఈ రైతు భరోసా పైసలు ఇస్తారా ఇవ్వరా, పట్టించుకుంటున్నారా లేదా అని చెప్పేసి చర్చ జోరందుకుంది. ఇటీవల కాలంలో మాత్రం రైతులకు సంబంధించి మేలు జరగాలనే ఉద్దేశంతో రైతు భరోసా ఇస్తున్నామని కూడా చెప్పే ప్రయత్నం చేశారు. కానీ సంక్రాంతి అయిపోయింది, ఇక స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉందని చెప్పారు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దీనిపైన క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి రైతులు మరింత కోరుతున్నారు. ఒక డేట్ అనేది పర్టికులర్గా అనౌన్స్మెంట్ చేస్తే మరింత మేలు జరుగుతుందని. యూరియాకి సంబంధించి యాప్ అనేది తీసుకొచ్చి కాస్త మేలు చేసినప్పటికీ, ఎందుకంటే కొన్ని చోట్ల యూరియా అనేది ఒక జిల్లాలో మండలాల వారిగా చూసుకున్న కొన్ని చోట్ల ముఖ్యంగా యూరియా బస్తాలు లేవు అనమాట. ఆన్లైన్లో చూసుకుని అయినా వారు బుక్ చేసుకునే టైం ఉంటుంది కాబట్టి డిస్టిక్ వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం జరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే సుదూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన ప్రయత్నం అయితే జరుగుతుంది, కానీ దొరుకుతున్నాయి అంటున్నారు. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండో అంటే ఏదైతే వ్యవసాయంలో మొక్కజొన్నకు సంబంధించి వేసిన వారికి 4 బస్తాలు అంటే 2 బస్తాలు ఇస్తున్నారు. ఇక వరికి సంబంధించి 3 బస్తాలు, ఇలా రెండు విడతలు అయితే అందిస్తున్నారు. ఒకే విడతలు ఇవ్వాలని చెప్పేసి రైతులు కూడా కోరుతున్నారు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఇలాంటి విధానం గతంలో లేదని, ఎందుకంటే తెలంగాణలో ఏదైతే ఆటోకు పైసలు ఇస్తే వాళ్ళే తీసుకొచ్చి యూరియా మీకు ఏది పైసలు అంటే ఏ బస్తాలు కావాలో వాళ్ళే తీసుకొచ్చి ఇంటికాడ వేశారు. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి మారిపోయిందని చెప్పేసి రైతులు అయితే కోరుతున్నారు. రైతులకు సంబంధించి ఇక రైతు భరోసా విషయంలో ప్రభుత్వ శాటిలైట్ మ్యాపింగ్ అనుసంధానం చేసి అత్యంత ఖచ్చితత్వంతో రైతులకు రైతు భరోసా పైసలు అనేది అందజేయాలని చెప్పేసి ఫిబ్రవరి 26 తారీఖు నుంచే నిధులు అనేది అకౌంట్ లో పడే అవకాశాలు అయితే ఉన్నట్లు ఒక అప్డేట్స్ కూడా అందుతున్నాయి సోషల్ మీడియాలో. చూడాలి మరి ప్రభుత్వం సంబంధించి నిధులకు సంబంధించి ఇప్పటికే ఆర్థిక శాఖకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆర్బీఐ వేలం ద్వారా దాదాపు ఇటీవల కాలంలో 2 దఫాలుగా 5,000 కోట్ల రూపాయలు అనేది సిద్ధం చేసినట్లు అప్డేట్స్ అందుతున్నాయి. పిఎం కిసాన్ పైసల విషయానికి వచ్చినట్లయితే చాలా మంది ఎదురు చూస్తున్నారు కదా. సో 22వ విడత సంబంధించి ఎప్పుడు వస్తాయని దానిపైన ఫిబ్రవరిలో అయితే రాబోతున్నాయి.